జర్సీ దివాకర్ రెడ్డి పైన ఎయిర్పోర్ట్ లో గొడవ జరిగింది ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు సార్ సాయంకాలం వస్తే ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి సార్ మీరు సాయంకాలం కూర్చుంటే నమస్కారం తీసుకోండి చాలా మంది చూస్తామంటున్నారు సార్ చెప్పండి సార్ ఎటువంటి యాక్షన్ తీసుకోపోతున్నారు సార్ గతంలో ఇదే ఎయిర్పోర్ట్ లో జేసీ దువాకర్ ఎయిర్పోర్ట్ లో గొడవ అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు సార్ సాయంకాలం వస్తే ఒక్క నిమిషం చెప్పండి మీరు సాయంకాలం వచ్చి కూర్చుంటే నమస్కారం ఎటువంటి యాక్షన్ తీసుకోబోతు చాలా మంది చూసామంటున్నారు సార్ చెప్పండి సార్ ఎటువంటి యాక్షన్ తీసుకోపోతున్నారు సార్ గతంలో ఇదే ఎయిర్పోర్ట్ లో జరిగింది కదా సార్